Spiritual self doctor training సెషన్లో మనము మన ఐడెంటిటీ కోసం తెలుసుకున్నాము. మన ఐడెంటిటీ soul అంటే జీవాత్మ. ఆత్మకు జీవాత్మకు డిఫరెన్స్ తెలియచేస్తున్నానండి. శరీరంలో ఉంటే కనుక జీవాత్మ అంటాము, శరీరాన్ని వదిలేస్తే ఆత్మ అంటాము. ఇక్కడ ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రస్తుతానికి మనము సోల్ని జీవాత్మ అన్న వర్డ్ ఉపయోగిస్తున్నాము. నేను ఎవరు అన్న ప్రశ్నకు సమాధానము జీవాత్మ అని అర్థం చేసుకున్నాం కదా. ఇక్కడ వెంటనే మీకు ప్రశ్న రావచ్చు, ఏంటి జీవాత్మ? ఆ జీవాత్మ నా శరీరంలో ఎక్కడ ఉంటుంది? ఇక్కడ మీకు ఇమేజ్ చూపిస్తున్నాను. ఈ పిక్చర్లో మీకు చాలా క్లియర్గా అర్థమై ఉండాలి. జీవాత్మ అంటే చైతన్యవంతమైన శక్తి, ఈ శరీరాన్ని నడిపించే శక్తి. అది ఎలా ఉంటుందండి? ఒక నక్షత్రం వలె ఉంటుంది. ఇక్కడ ఈ పిక్చర్లో మీరు చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. బృకుటి మధ్య స్థానంలో మనము కేంద్రీకృతం చేయాల్సి వస్తుంది. అది నేను మీకు నెక్స్ట్ ఇమేజ్లో నేను మీకు క్లియర్ చేస్తాను. soul ఎలా ఉంటుంది, జీవాత్మ ఏ విధంగా ఉంటుంది అని అనుకునే వాళ్ళకి it's point of light అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. చైతన్యవంతమైన శక్తి. మీరు ప్రాక్టీస్ చేయాల్సింది, నేను జీవాత్మ చైతన్యవంతమైన శక్తిని, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని అని మీరు ఎన్నిసార్లు రోజులో అనుకోగలిగితే అన్నిసార్లు అనుకుంటూ ఉండండి. మీలో వచ్చే మార్పు ఏంటో మీరే చూసుకోండి. స్పిరిచువల్ హీలింగ్ ఎప్పుడు జరుగుతుంది? నేను ఎవరినో తెలుసుకుని నేను ఎవరికి ట్రీట్మెంట్ ఇవ్వాలో అర్థం చేసుకోగలిగితే ఆ రోజు మాత్రమే నాకు నేను ట్రీట్మెంట్ చేసుకోగలను. ప్రతి ఒక్కరూ చేస్తున్న పొరపాటు ఏంటంటే శరీరానికి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తి అయిన జీవాత్మకు ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు. దానివల్లే ఈ రోజుల్లో ఎవరికి కూడా నయం అవ్వట్లేదు. తర్వాత అనేక వ్యాధులకు గురవుతున్నారు.
ఇక్కడ మీకు క్లారిటీ వచ్చింది కదండి. ఫస్ట్ మనము మన జీవాత్మకు కనుక ట్రీట్మెంట్ ఇచ్చుకున్నట్లయితే మన శరీర అవయవాలన్నింటినీ కూడా సక్రమంగా నడిపించుకోగలము. దాన్ని ఏ విధంగా అన్నది మీకు నేను నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్స్లో తెలియజేస్తాను. ఈరోజు మాత్రం చాలా క్లియర్గా అర్థం చేసుకోండి, మైండ్లో ఫీడ్ చేసుకోండి. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. ఈరోజు నుంచి ఎవరైనా మిమ్మల్ని ఆధ్యాత్మిక పరంగా నేను ఎవరు అన్న ప్రశ్న మీ ముందుకు వచ్చినప్పుడు, అంటే తీసుకొచ్చినప్పుడు కానీ వేసినప్పుడు కానీ, అంటే మీరెవరు అని అడిగినా, లేదు అంటే నేను ఎవరు అని నాకు నేను క్వశ్చన్ వేసుకున్నా, మీరు ఇచ్చుకోవాల్సిన ఆన్సర్ ఏంటి? నేను ఆత్మను, జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీ మనోనేత్రాన్ని తెరిచి చూడడానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి గూగుల్లో ఈశ్వరీయ విశ్వవిద్యాలయాలు ఎక్కడున్నాయో కూడా సెర్చ్ చేయండి, మీకు దొరుకుతాయి. అక్కడికి వెళ్తే కనుక మీకు ఖచ్చితంగా ఇంకా సమాధానాలు అన్నీ కూడా మీకు తెలుస్తాయి మీ ప్రశ్నలన్నిటికీ. ఇంకొక విషయం ఇక్కడ క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. మన శరీరంలో మన చేతికి 5 వేళ్ళు కూడా ఒకేలా ఉండవు. కాబట్టి ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరి ఆత్మిక స్థితి వారిది అన్న విషయాన్ని కూడా గమనించుకోండి. సత్యాన్ని అన్వేషించి ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మకు కనెక్ట్ అవ్వాలన్న సంకల్పంతో మీ వారధి జీవాత్మ.